Hi hello friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు అప్పటికప్పుడు ఐదే ఐదు నిమిషాల్లో నోటికి పుల్లంగా కారంగా కమ్మగా చేసుకొని తినగలిగే నాలుగు రకాల పచ్చడి రెసిపీస్ని మీతో షేర్ చేసుకోబోతున్నాను. వేడి వేడి అన్నంలోకైనా అదేవిధంగా ఎలాంటి బ్రేక్ఫాస్ట్లోకైనా చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. సో ఎలా చేసుకోవాలో ఈరోజు వీడియోలోకి వెళ్ళి చూసేస్తాం రండి. ముందుగా ఫస్ట్ రెసిపీ వచ్చేసి మినప పచ్చడి. ఈ మినప పచ్చడి కోసం ముందుగా చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండును తీసుకొని ఒక బౌల్లోకి ఒక గ్లాస్ వాటర్ని వేసుకొని కొద్దిసేపు నానిద్దాం. వీలైతే కొద్దిగా వేడి వాటర్ని వేసుకొని నానపెట్టుకోండి, ఈజీగా నానిపోతుంది. ఇప్పుడు సైడ్కి పెట్టేసి ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని ఒక చిన్న కప్పుతో మినపగుళ్ళని వేసుకుందాం. మీరు ఈ ప్లేస్లో కావాలంటే మినప్పప్పునన్నా పొట్టు మినప్పప్పునన్నా తీసుకోవచ్చండి. మీకు ఏది అవైలబిలిటీ ఉంటే ఆ మినపప్పును తీసుకొని కొద్దిసేపు దోరగా వేయించుకోండి. యాక్చువల్గా బ్రౌనిష్ కలర్ వస్తుంది, కమ్మటి సువాసన వస్తుంది, అప్పటి వరకు వేయించుకోండి. మనం మినపగుళ్ళను ఎంత పర్ఫెక్ట్గా వేయించుకుంటే మనకి పచ్చడి అనేది అంత కమ్మగా అంత రుచిగా వస్తుందండి. మినపగుళ్ళు భిన్నగా వేగిపోవాలని మంట పెంచుకొని వేయించుకున్నామంటే మన మాడిపోతుంది మినపగుళ్ళు అనేది, మనకి టేస్టీగా ఉండలేదు పచ్చడి. కాబట్టి కొద్దిసేపు కలర్ చేంజ్ అవుతానే మంటను లో ఫ్లేమ్లో పెట్టేసి మొత్తం బ్రౌనిష్ కలర్ ఈ విధంగా వచ్చే వరకు వేయించుకోండి. సిమ్లోనే పెట్టి వేయించుకోండి కంపల్సరీ. మినపగుళ్ళను ఒక వన్ ఆర్ టూ మినిట్స్ పడుతుంది, నిదానంగా వేయించుకోండి. సో ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఈ మినపగుళ్ళను మిక్సీ జార్లోకి వేసుకొని ఇప్పుడు అదే ప్యాన్లోకి స్పైసీకి తగ్గట్టుగా ఒక పది ఎండుమిర్చిని ఈ విధంగా తుంచి తుంచి వేసుకోండి. మనకి ఆ గింజలు కూడా మిరప గింజలు కూడా వేగిందంటే చాలా టేస్టీగా వస్తుందండి, కమ్మగా వస్తుంది. కాబట్టి మిర్చీలు కొద్దిగా వేగిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలను కూడా వేసుకొని కొద్దిసేపు వేయించుకుందాం. మరి ఎక్కువసేపు వేయించుకోకండి, ధనియాలంతా మాడిపోతుంది. ఆ ప్యాన్ ఉండే సెగకే సరిపోతుంది కాబట్టి జస్ట్ ఒక టూ త్రీ సెకండ్స్ వేయించుకొని అదే మిక్సీ జార్లోకి వేసేసుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బల్ని, అదేవిధంగా రెండు చిన్న సైజు టమాటాలను కూడా ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు మూత పెట్టేసి ఇవి వేగే లోపల ముందుగా మిక్సీ జార్లోకి వేసుకున్నాం కదా, ఆ ఉద్దిపప్పు గింజలనంతా మనం ఒకసారి ఒక పల్స్ ఇచ్చేసినామంటే మనకి కచ్చాపచ్చగా గ్రైండ్ అయిపోతుంది. ఒకేసారి టమాటాలు అదేవిధంగా ఉద్దిపప్పు అంతా గ్రైండ్ చేసుకున్నామంటే సరిగా గ్రైండ్ అవ్వదు కాబట్టి ఒకసారి మిక్సీ జార్లో ఉన్న పోపులంతా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ టమాటాలను కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. అది మెయిన్ పర్పస్ మనం చేయాల్సింది. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కరివేపాకును కూడా వేసుకొని వేయించేసుకోండి. ఈ టైంలోనే కరివేపాకు కూడా వేసుకుంటే మనకి పచ్చడి చాలా టేస్టీగా వస్తుందండి. కరివేపాకు చాలా మంది తినరు కదా కర్రీలో వేసేది. ఈ విధంగా వేసి పచ్చడి చేసేసినామంటే మనకి చాలా బాగా తినేస్తారు పిల్లలు కూడా, చాలా హెల్తీగా ఉంటుంది. కాబట్టి కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోండి ఇలాంటి పచ్చళ్ళు చేసేటప్పుడు.
అంతే అండి. ఇప్పుడు చూడండి, ముందుగా మిక్సీ జార్లో వేసుకున్నవన్నీ సాల్ట్ వేసుకొని గ్రైండ్ చేసుకున్నారంటే సరిపోతుందండి. చూడండి, ఈ విధంగా కచ్చాపచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఆ టమాటాలను కూడా వేసుకొని నున్నగా గ్రైండ్ చేసేసుకుందాం. ఈ టమాటాలను వేసే టైంలోనే ముందుగా నానబెట్టుకున్నాం కదా చింతపండు, అది కూడా వేసేసి గ్రైండ్ చేసేయండి. అంతే అండి, పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు, అదేవిధంగా మనకి వంట చేసేకి టైం ఉండదు కదా, అవుట్ సైడ్ వెళ్ళి వస్తుంటాము, అప్పుడు అంత టైం ఉండదు వంట చేసుకోవడానికి. సో అన్నం ఉడికే లోపల మనం ఈ పచ్చడి రెడీ చేసుకోవచ్చండి. అంత ఈజీగా ఉంటుంది. ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్సే కదా మనం ఈ ఉద్దిపప్పు కానీ ఈ ఆనియన్ టమాటా అన్నీ ఇంట్లో స్టాక్ ఉంటాయి కాబట్టి ఎప్పటికప్పుడు కూరగాయలు లేనప్పుడు, వంట చేసే అంత టైం లేనప్పుడు ఈ విధంగా మినపగుళ్ళ పచ్చడి చేసుకోండి. అసలు చాలా కమ్మగా చాలా రుచిగా ఉంటుందండి. మెయిన్ ఇంగ్రీడియంట్ అండి, ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ఈ విధంగా నాలుగుగా కట్ చేసుకొని వేసేసుకోండి. ఒకే ఒక పల్స్ ఇవ్వండి, ఎక్కువ గ్రైండ్ చేసుకోకండి. ఉల్లిపాయ వేసుకున్న తర్వాత కొత్తిమీర ఉల్లిపాయ వేసుకుంటారు కదా, జస్ట్ ఒక పల్స్ ఇచ్చారంటే సరిపోతుందండి. ఈ విధంగా మనకి ఆనియన్ అనేది అలా కనిపిస్తూ ఉంటే, పంటికి తగులుతూ ఉంటే చాలా రుచిగా ఉంటుందండి పచ్చడి అనేది. సో ఆ విధంగా గ్రైండ్ చేసుకొని సైడ్కి పెట్టుకొని ఇప్పుడు ఆ పచ్చడిలోకి మనం పోపును రెడీ చేసుకుందాం. పోపు అనేది చాలా ఇంపార్టెంట్ అండి. అలాగే కూడా తినేవచ్చు. ఇంకొద్దిసేపు పోపు పెట్టుకున్నామంటే మనకి ఇంకా రుచిగా వస్తుందండి. ఈ విధంగా ఎక్స్ట్రా పోపు పెట్టుకోవడం వల్ల, మీరు పోపు పెట్టుకునేటప్పుడు ఒక్క స్పూన్ నెయ్యి వేసుకొని పోపు పెట్టుకున్నా కూడా చాలా రుచిగా ఉంటుందండి పచ్చడి అనేది. పోపులోకి సింపుల్గా ఒక స్పూన్ నెయ్యి అన్నా ఒక స్పూన్ ఆయిల్ అన్నా వేసుకొని జస్ట్ ఆవాలు జీలకర్ర వేసుకొని శనగపప్పును వేసుకొని కరివేపాకు, అంతే అండి. పోపు సింపుల్గా పోపు పెట్టుకొని ఈ పచ్చడి జస్ట్ మిక్సీ జార్ని జస్ట్ కడిగి పోసుకోండి. కొద్ది వాటర్ వేసుకొని ఆ వాటర్ కూడా ఇంకిపోయే వరకు జస్ట్ అట్లా మిక్స్ చేసుకున్నారంటే సరిపోతుందండి. సిమ్లోనే పెట్టుకోండి. ఆల్రెడీ వేయించుకున్న మినపగుళ్ళ పచ్చడే కాబట్టి మరీ ఎక్కువసేపు వేయించుకోవాల్సిన అవసరం లేదు. జస్ట్ సెగ తగిలితే సరిపోతుంది మనకి. అంతే అండి. ఎండింగ్లో ఈ విధంగా నెయ్యి వేసుకొని మిక్స్ చేసేసేయండి, సరిపోతుంది. సో మీరు కూడా ఈ వేలో ఒకసారి ట్రై చేసి మాకు ఒకసారి కామెంట్ చేయండి. సెకండ్ రెసిపీ వచ్చేసి తక్కువ ఖర్చుతో ఎక్కువ టేస్టీగా ఉండే కొత్తిమీర పుదీనా పచ్చడి. ఈ పచ్చడి కోసం ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని పోపు దినుసులు చాలా ఇంపార్టెంట్ అండి. పోపు దినుసులు ఎంత మంచిగా వేసుకుంటే అంత కమ్మగా వస్తుంది పచ్చడి అనేది. రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని ఇందులోకి రెండు స్పూన్ల పల్లీలు, రెండు స్పూన్ల ఉద్దిపప్పు, రెండు స్పూన్ల శనగపప్పు, రెండు స్పూన్ల ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర. మస్ట్ అండ్ should అండి. ఈ పోపు దినుసులు వేసుకున్నారంటే మనకి చాలా టేస్టీగా వస్తుంది పచ్చడి మాత్రం. సో కొంచెం దోరగా వేగనివ్వండి, సిమ్లో పెట్టుకొని వేయించుకోండి. ఎక్కువ మాడిపోయిందంటే కూడా మనకి పచ్చడి టేస్ట్ అనేది చేంజ్ అయిపోతుంది. సో సిమ్లో పెట్టుకొని కొంచెం దోరగా వేయించుకోండి. తర్వాత స్పైసీకి తగ్గట్టుగా ఒక పది పచ్చిమిర్చిని ఇలా తుంచి వేసుకోండి. ఇప్పుడు పచ్చిమిర్చి కూడా వేగిన తర్వాత ఇప్పుడు ఈ పోపు దినుసులు పచ్చిమిర్చి అన్ని మిక్సీ జార్లోకి వేసేసుకుందాం. మిక్సీ జార్లోకి వేసుకొని ఈ పచ్చిమిర్చి ఈ పోపు దినుసుల్ని కొంచెం కచ్చా పచ్చగా గ్రైండ్ చేసుకొని సైడ్కి పెట్టుకోండి.
ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక రెండు పెద్ద సైజు టమాటాలని సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఆయిల్ లేకపోతే ఇంకొద్ది ఆయిల్ వేసుకోండి, ఆయిల్ ఉంటే అదే సరిపోతుంది. ఇప్పుడు అదే విధంగా కొద్దిగా ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండును కూడా వేసుకొని ఒక టూ మినిట్స్ మూత పెట్టి తీసేసారంటే టమాటా కూడా ఈజీగా మగ్గిపోతుంది. ఆయిల్లోనే వేస్తున్నాం కాబట్టి టమాటా కొద్ది చిటపట అనేది ఛాన్స్ ఉంది, ఎగిరెగిరి పడుతుంది ఆయిల్ అంతా. కాబట్టి మూతను పెట్టి తీసేసారంటే ఒక టూ మినిట్స్లో మగ్గిపోతుంది టమాటా కూడా. ఇప్పుడు టమాటా కూడా మగ్గిన తర్వాత మెయిన్గా కొత్తిమీర ఉంది కదండి, ఒక హాఫ్ కట్ట కొత్తిమీరని తీసుకొని బాగా ఒక టూ త్రీ టైమ్స్ క్లీన్ చేసుకొని ఇలా సన్నగా తరిగి వేసుకోండి. సన్నగా తరిగి వేసుకున్నామంటే మనకి ఈజీగా వేగిపోతుందండి కొత్తిమీర అనేది. ఒక టూ మినిట్స్లో వేగిపోతుంది, ఎక్కువ టైం పట్టదు కాబట్టి. సో కొత్తిమీరని కట్ చేసుకొని వేసుకున్నాక కొద్దిసేపు వేయించుకున్నాం. వేయించుకున్న తర్వాత మెయిన్ అండి మనకి ఈ పచ్చడి చాలా టేస్టీగా ఉండాలంటే కొత్తిమీరతో పాటు మెయిన్గా వేయాల్సింది పుదీనా అండి. కొత్తిమీర సగం కట్ట వేసుకున్నప్పుడు పుదీనా ఒక పావు కట్ట వేసుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది పచ్చడి అనేది. ఓన్లీ కొత్తిమీర పచ్చడి అయినా బాగానే ఉంటుంది, కానీ రెండు మిక్స్ చేసి ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుందండి. సో ఒక చిన్న పావు కట్ట పుదీనాను కూడా ఈ విధంగా బాగా క్లీన్ చేసుకొని లీవ్స్ మాత్రం, ఆకులు మాత్రమే వేసుకోండి. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకొని మూతను పెట్టి ఒక వన్ ఆర్ టూ మినిట్స్ మూతను పెట్టి తీసేసామంటే ఆకులు ఈజీగా వేగిపోతుంది కాబట్టి ఒక టూ మినిట్స్ వేయించుకోండి, సరిపోతుంది. ఈ కాడలు మాత్రమే కనిపిస్తుంది, ఆకులన్నీ వేగిపోతుంది. చూడండి, ఈ విధంగా వేయించుకున్న తర్వాత అంతే అండి, ఇంకేమి ఇంగ్రీడియంట్స్ అవసరం లేదు. చింతపండు కూడా వేసేసాం కాబట్టి ఇంకా అంతే, చల్లారనిద్దాం. స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత ఈ మిక్సీ జార్లోకి వేసుకొని కచ్చాపచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ స్మూత్గా అయితే గ్రైండ్ చేసుకోకండి. ముందుగా పోపు దినుసులు, పచ్చిమిర్చి అన్నీ మిక్సీ జార్లోకి వేసుకున్నాం కదా, అది గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ కొత్తిమీర పుదీనాని వేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకొని గ్రైండ్ చేసేసేయండి. మరీ స్మూత్గా అయితే గ్రైండ్ చేయకండి, మళ్ళీ చెప్తున్నాను. కొద్ది కచ్చాపచ్చగా ఉంటేనే మనకి పచ్చడి చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి, కొద్ది పుదీనా వేయడం వల్ల మనకి పచ్చడి టేస్ట్ అనేది వేరే లెవెల్లో వస్తుందండి. సో కొత్తిమీరనే వేయకుండా కొద్దిగా పుదీనా అయితే వేసి ట్రై చేయండి. సో ఎండింగ్లో మెయిన్ ఇంపార్టెంట్ స్టెప్ అండి, ఒక స్పూన్ నెయ్యి వేసుకొని ఇంకోసారి పోపు దినుసులు వేసుకున్నామంటే చాలా టేస్టీగా వస్తుందండి. ఈ స్టెప్ అయితే స్కిప్ చేయకండి. ఇంకొక మెయిన్ స్టెప్ అండి, ఎండింగ్లో కొద్దిగా ఉల్లిపాయల్ని సన్నగా తరిగి వేసుకోండి, అప్పుడు చాలా బాగుంటుందండి. అన్నంలో తింటూ ఉంటే పంటికి ఆనియన్ తగులుతూ ఉంటే అసలు టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుందండి. అంతే అండి, పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇంకా వేడి వేడి అన్నంలోకి ఈ పచ్చడి వేసుకొని తినేయడమే. చూసారు కదండి కొత్తిమీర పుదీనా పచ్చడి ఎంత సింపుల్గా చేసేసుకున్నాము. సో నెక్స్ట్ రెసిపీ వచ్చేసి ఇంకా అద్భుతంగా ఉండే కొబ్బరి పచ్చడి. ఈ కొబ్బరి పచ్చడి కోసం ప్యాన్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఇందులోకి రెండు స్పూన్ల శనగపప్పును, రెండు స్పూన్ల మినపప్పును, అదేవిధంగా ఒక స్పూన్ ధనియాలను కూడా వేసుకొని ఒక రెండు స్పూన్ల గ్రౌండ్ నట్స్ను కూడా, అదే పల్లీలను కూడా వేసుకొని దోరగా వేయించుకుందాం. మరి ఎక్కువ మాడిపోకుండా లైట్గా బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు వేయించుకోండి. ఈ పోపు దినుసులన్నీ వేగేటప్పుడు మనకి మంచి సువాసన వస్తుంది ఈ ఉద్దిపప్పు అంతా వేగేటప్పుడు. సో అప్పటి వరకు వేయించుకున్న తర్వాత రిమైనింగ్ ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకుందామండి. సో మంటను సిమ్లో పెట్టుకొని వేయించుకున్నారంటే పర్ఫెక్ట్గా సరిపోతుంది. చూడండి, ఇంకొంచెం కలర్ రావాలి, ఇంకొంచెం లైట్గా బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు వేయించుకోండి. దాదాపు నాకు టూ త్రీ మినిట్స్ పట్టింది, త్రీ మినిట్స్ అయితే పట్టిందండి ఇవన్నీ దోరగా వేయించుకోవడానికి. తర్వాత ఇవన్నీ ఈ కలర్ వచ్చిన తర్వాత ఇందులోకి ఒక ఐదు ఎండుమిర్చిని, ఐదు పచ్చిమిర్చిని కూడా వేసుకొని ఈ విధంగా వేయించుకున్నాం. మీరు కావాలంటే ఎండుమిర్చినే కూడా వేసుకోవచ్చు, పచ్చిమిర్చినే కూడా వేసుకోవచ్చు. కానీ ఈ విధంగా మిక్సింగ్ వేసుకోవడం వల్ల మనకి పచ్చడి అనేది చాలా టేస్టీగా కమ్మగా వస్తుందండి. ఇందులోకి ఎండుమిర్చి, పచ్చిమిర్చి వేగిన తర్వాత రెండు రెమ్మల కరివేపాకును కూడా వేసుకొని వేయించుకుందాం. ఇప్పుడు చూడండి, ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొబ్బరిని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి, ఈజీగా వేగిపోతుంది. ఒక హాఫ్ కొబ్బరి అయితే తీసుకున్నాను, ఫుల్ కొబ్బరి కూడా తీసుకోలేదు. సో ఒక హాఫ్ కొబ్బరి ఈ విధంగా సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకొని కొద్దిసేపు వేయించుకున్నాం. ఒక టూ మినిట్స్ పడుతుంది. సిమ్లో పెట్టుకొని మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ ఈ కొబ్బరిని వేయించుకుందాం. కొబ్బరి వేయించుకున్న తర్వాత చూడండి, ఇది సపరేట్గా మిక్సీ జార్లోకి తీసేసుకుందాం. ఎందుకంటే మనకి టమాటాలు అన్నీ వేయించుకోవాలి. టమాటాలు అన్నీ ఒకేసారి వేయించుకున్నామంటే ఈ పోపులన్నీ ఇంకా ఎక్కువ మాడిపోతుంది కాబట్టి ఇప్పుడు మిక్సీ జార్లోకి ఈ పోపు దినుసులు కొబ్బరి అంతా వేసేసుకొని రిమైనింగ్ ప్రాసెస్ని కంటిన్యూ చేసుకున్నాం. కొబ్బరి అయితే వేగిపోయింది చూడండి, లైట్గా కలర్ చేంజ్ అయింది కదా, అంత మాత్రం వేగితే సరిపోతుంది. కొంతమంది అయితే పచ్చి కొబ్బరి కూడా మిక్సీ జార్లో వేసి నూరుతూ ఉంటారు. కానీ ఈ విధంగా లైట్గా వేయించుకున్న తర్వాత మనం కొబ్బరి పచ్చడి చేసుకున్నామంటే చాలా కమ్మగా వస్తుందండి పచ్చడి అనేది. చూడండి, మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత ఇప్పుడు అదే ప్యాన్లోకి ఆయిల్ అదే సరిపోతుంది. సో ఒక రెండు చిన్న సైజు టమాటాలని సన్నగా కట్ చేసుకొని చిన్న నిమ్మకాయ సైజు అంత చింతపండును, అదేవిధంగా ఈ టైంలోనే చిటికెడు పసుపును కూడా వేసుకొని మంటను సిమ్లో పెట్టుకొని వేయించుకోండి. టమాటాలు లైట్గా మగ్గే వరకు వేయించుకున్నాం. ఒక వన్ మినిట్ పడుతుంది. చూడండి, టమాటాలు మగ్గిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని రిమైనింగ్ ప్రాసెస్ చేసేస్తాం. ముందుగా మిక్సీ జార్లోకి వేసుకున్నాం కదా, ఈ మిక్సీ జార్లో పోపులన్నీ అలాగే పెట్టేసుకొని ఇప్పుడు ఈ మిక్సీ జార్లోకి ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బల్ని, ఒక రెండు స్పూన్ల జీలకర్ర, రుచికి తగ్గట్టుగా సాల్ట్ను కూడా వేసుకొని కచ్చా పచ్చగా గ్రైండ్ చేసుకోండి. మనకి కొబ్బరి పచ్చడి అనేది ఈ విధంగా కచ్చా పచ్చగా ఉంటేనే మనకి చాలా రుచిగా వస్తుందండి, మరీ స్మూత్గా ఉండకూడదు. చూడండి, ఈ విధంగా కచ్చా పచ్చగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ టమాటాను చింతపండును కూడా వేసేసి లైట్గా ఒక టీ గ్లాస్తో హాఫ్ గ్లాస్ వాటర్ని ప్యాన్ తిప్పి పోసేసుకోండి, సరిపోతుంది. ఎక్కువ వాటర్ అయితే వేసుకోకండి. చూడండి, ఈ మాత్రం ఈ కన్సిస్టెన్సీలో ఉండేలాగా గ్రైండ్ చేసుకొని అంతే అండి. కొబ్బరి పచ్చడి ఈజీగా రెడీ అయిపోయింది కదా. చాలా రుచిగా ఉంటుంది, కమ్మగా. ఈవెన్ సంగట్లోకైనా వేడి వేడి అన్నంలోకి పచ్చడి వేసుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకొని తిన్నా చాలా అద్భుతంగా ఉంటుందండి. అసలు ఫ్యాన్స్ అయిపోతారు మీ ఇంట్లో అందరూ. మ్యాక్సిమం కూరగాయలు ఏమీ లేనప్పుడు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఈవెన్ మనం వేరే కర్రీ చేసుకున్నా కూడా ఈ విధంగా పచ్చడి వేసుకొని సైడ్ డిష్గా కూడా నంచుకొని తినొచ్చు. మ్యాక్సిమం అండి పెరుగన్నంలోకి పచ్చడి సైడ్ డిష్గా నంచుకొని తినడానికి చాలా రుచిగా ఉంటుంది. సో లైట్గా ఎండింగ్లో పోపును పెట్టుకోండి. కొబ్బరి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. సో వేడి వేడి అన్నంలోకి సర్వ్ చేసుకున్నామంటే చాలా తృప్తిగా తినేయొచ్చండి. మీరు కూడా ఈ వేలో ఒకసారి ట్రై చేసి మాకు ఒకసారి కామెంట్ చేయండి మీకు ఎలా కుదిరింది అనేసి.
లాస్ట్ పచ్చడి రెసిపీ వచ్చేసి పెసరట్టులోకి, అదేవిధంగా వేడి వేడి అన్నంలోకి, ఇడ్లీ దోశల్లోకి బెస్ట్ కాంబినేషన్ అయిన అల్లం పచ్చడి రెసిపీ. ముందుగా ప్యాన్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని కొద్దిసేపు చిట్పట అనివ్వండి. చిట్పట అన్న తర్వాత ఈ విధంగా అల్లం ముక్కను పైన పొట్టంతా పీల్చేసేసి సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఈ విధంగా కొద్దిసేపు వేగనివ్వండి. అల్లం పచ్చివాసన పోయే వరకు వేయించుకున్న తర్వాత ఇందులోకి పొట్టంతా ఒలుచుకొనేసి వెల్లుల్లి రెబ్బల్ని ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బల్ని వేసుకొని ఇంకొద్దిసేపు వేయించుకుందాం. ఇప్పుడు ఇవన్నీ వేయించుకున్న తర్వాత ఇందులోకి ఒక ఐదారు ఎండుమిర్చిని కూడా వేసుకొని వేయించుకోండి. ఎండుమిర్చి కూడా లైట్గా వేగే వరకు వేయించుకోండి. తర్వాత ఇందులోకి ఒక పెద్ద సైజు ఉల్లిపాయను కూడా ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఉల్లిపాయలు మరీ ఎక్కువగా వేగక్కర్లేదు, లైట్గా మగ్గితే సరిపోతుంది. అదే టైంలో కొద్దిగా సాల్ట్, కొద్దిగా పసుపును కూడా వేసుకొని వేయించేసుకుందాం. ఎస్పెషల్లీ అండి పెసరట్టు చేసుకునేటప్పుడు ఈ అల్లం పచ్చడి ఈ విధంగా సింపుల్గా చేసుకున్నారంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఒక టూ త్రీ డేస్ అలాగే నిల్వ ఉంటుంది అల్లం పచ్చడి అనేది, అస్సలు చెడిపోదు. కాబట్టి మనం ఇడ్లీ దోశల్లోకైనా తీసుకోవచ్చు, వేడి వేడి అన్నంలోకైనా నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఆనియన్స్ కూడా కొద్దిగా మగ్గిన తర్వాత ఒక రెండు చిన్న సైజు టమాటాలను కూడా కట్ చేసుకొని వేసుకొని లైట్గా మగ్గనివ్వండి. అదే టైంలో చిన్న నిమ్మకాయ సైజు అంత చింతపండును కూడా వేసేసి కొద్దిసేపు వేయించేసుకుందాం. ఒక వన్ మినిట్ వేయించుకున్న తర్వాత ఇప్పుడు మ్యాక్సిమం చాలామంది ఇందులోకి అల్లం పచ్చడిలోకి బెల్లం వేసుకొని చేసుకుంటూ అంటారు. మేమైతే బెల్లానికి బదులుగా కొన్ని పుట్నాల పప్పును వేసేసుకొని మిక్స్ చేసుకున్నామంటే సరిపోతుంది. బెల్లం తినేకి ఇష్టం లేని వాళ్ళు ఈ విధంగా పుట్నాల పప్పు వేసుకొని చేసుకున్నారంటే అల్లం పచ్చడి అసలు చేదు లేకుండా కమ్మగా చాలా టేస్టీగా ఉంటుందండి. సో కొద్దిసేపు వేయించుకున్న తర్వాత మరీ ఎక్కువగా వేయించుకోకర్లేదు, వేయించిన పుట్నాల పప్పే కాబట్టి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకునేసి ఇప్పుడు చల్లారనిచ్చిన తర్వాత మిక్సీ పట్టేసుకుందాం. మరీ కచ్చాపచ్చగా కాకుండా మరీ స్మూత్గా కాకుండా కొంచెం బరగ్గా మిక్సీ పట్టుకున్నారంటే చాలా టేస్టీగా ఉంటుందండి. కొంచెం ప్యాన్ కడిగి లైట్గా వాటర్ పోసుకొని కూడా కొంచెం నున్నగా ఈ విధంగా మిక్సీ పట్టేసుకుందాం. అంతే అండి, వేడి వేడి అన్నంలోకి అదేవిధంగా పెసరట్లోకి అల్లం పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఎండింగ్లో లైట్గా పోపును పెట్టుకున్నారంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే అయినా తీసుకోవచ్చు, ఈ విధంగా పోపును పెట్టుకొని అయినా తీసుకోవచ్చు. సో అల్లం పచ్చడి కూడా రెడీ అయిపోయింది. చూశారు కదండి నాలుగు రకాల పచ్చడి రెసిపీస్ని.
సో ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు ఈ విధంగా ఒక్కో రోజు ఒక్కో పచ్చడి రెసిపీస్ని మీరు ఈ వేలో ఒకసారి ట్రై చేసి మాకు ఒకసారి కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you so much for watching.